యువత సివిల్ సర్వీసెస్ ర్యాంకర్లను ఆదర్శంగా తీసుకుని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి justice E V Venugopal. Civil services డేని పురస్కరించుకుని కరీంనగర్లో సివిల్ ర్యాంకర్లకు ఏర్పాటు చేసిన అల్పాహార విందుకు ఆయన హాజరయ్యారు. యూపీఎస్సీలో ఇరవై ఏడు ఏడు వందల ముప్పై తొమ్మిది ర్యాంకులను సాధించిన నంద్యాల సాయి కిరణ్, కొలనుపాక సహనలను ఆయన అభినందించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జస్టిస్ ఈవి వేణుగోపాల్ గారు ర్యాంకులు సాధించేందుకు దోహదపడ్డ అంశాలపై ఇష్టాగోష్ఠిగా వారితో చర్చించారు. రాజ్యాంగానికి లోబడి ఉద్యోగ వృత్తిని కొనసాగిస్తూనే సమాజంలోని అన్ని వర్గాలకు సమన్యాయం చేయాలని సూచించారు. తల్లిదండ్రుల ఆకాంక్షలను నెరవేర్చేందుకు నేటి యువత సన్మార్గంలో పయనిస్తూ తమ జీవిత లక్ష్యాలను చేరుకుని కీర్తి ప్రతిష్టలను పొందాలని అన్నారు. గొప్ప వ్యక్తులను, సివిల్ ర్యాంకర్లను స్ఫూర్తిగా తీసుకుని ప్రతి గల్లీ నుండి సివిల్ ర్యాంకులు సాధించి ఎదగాలని ఆకాంక్షించారు. పుట్టిన గడ్డ గర్వపడేలా మరో పది మందికి ఆదర్శంగా నిలుస్తూ పేరు ప్రతిష్టలు సంపాదించాలని తెలిపారు. ర్యాంకర్ల లక్ష్య సాధన అంశాలపై వాళ్ల కుటుంబ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. పేద కుటుంబాల నుండి వచ్చిన వారైనప్పటికీ మొక్కవోని దీక్షతో వీరు ర్యాంకులు సాధించడం అభినందనీయమని కొనియాడారు. పేద మధ్యతరగతి కుటుంబాల వారు కూడా నిరాశ చెందకుండా ఉన్నత విద్యాభ్యాసం చేయటం ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చని అభిప్రాయపడ్డారు.
సర్వీస్ ఏదైతే సాధించిండ్రో నాకు తెలిసినంత వరకు వీళ్ళిద్దరు కూడా కరీంనగర్ పట్టణం నుండి for the first time they have achieved this. వాళ్ళు దాన్ని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. అందులో వాళ్ళని పిలిచి వాళ్ళని సన్మానం చేయడము నాకు ఒక గొప్ప అవకాశం అని, వాళ్ళని సన్మానం చేయడం నా బాధ్యత అని చెప్పి నాకు అనిపించి వీళ్ళని మా ఇంటికి పిలిపించి అల్పాహారాన్ని పిలిపించి వాళ్ళని సన్మానం చేసుకోవడం జరిగింది. వీళ్ళు నెక్స్ట్ కరీంనగర్లో ఉన్నటువంటి యూత్ కానీ యువతి యువకులకు ఒక మార్గదర్శకంగా నిలిచి కరీంనగర్ నుండి నెక్స్ట్ సివిల్స్లో కనీసము వీళ్ళు ఒక్కొక్కరు ఒక పది ఇరవై మంది కావాలని చెప్పి నేను ఆశిస్తున్నా, అవుతారని చెప్పి కూడా నేను భావిస్తున్నా. ఆ అవడానికి వీళ్ళిద్దరు కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తారని, నిలవాలని చెప్పి నేను వాళ్ళ మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ వాళ్ళ ఈ ప్రయాణంలో ఎంతైతే కష్టపడ్డారో ఆ కష్టాలను నేను ఊహించుకోగలుగుతా. దానికి సహకరించినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు గొప్పవాళ్ళు, వాళ్ళ సోదరులు, పుట్టినటువంటి సోదరులు కానీ సిస్టర్స్ కానీ చాలా గొప్పవాళ్ళు. వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి ఎంకరేజ్మెంట్ లేకుంటే సాధ్యమయ్యేది కాదు.
ఘన విజయాన్ని సాధించినటువంటి నందాల సాయి కిరణ్కి, వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు, వాళ్ళ సిస్టర్కి ట్రినిటీ యాజమాన్యం పక్షాన, ట్రినిటీ అధ్యాపక బృందం, ట్రినిటీ అందరు స్టూడెంట్స్ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయేటటువంటి రోజుల లోపల ట్రినిటీ విద్యా సంస్థ మరింత సివిల్ సర్వీసెస్ లోపల కావచ్చు, ఉన్నతమైనటువంటి పొజిషన్ లోపల స్టూడెంట్స్ ఉంచడానికి ప్రయత్నం చేస్తుంది. మా విద్యా సంస్థ నుంచి ఈ విజయం సాధించిన తొలి విద్యార్థిగా సాయి కిరణ్ నమోదు చేసుకోవటం జరిగింది. ఇంతకుముందు రవితేజ సైంటిస్ట్గా, అదేవిధంగా ఇద్దరు స్టూడెంట్స్ జూనియర్ డిస్ట్రిక్ట్ సివిల్ జడ్జెస్గా, అదేవిధంగా ఇద్దరు స్టూడెంట్స్ ఐఈఎస్ ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్కి సెలెక్ట్ కావటం జరిగింది.